Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హీటెక్కాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అమరావతిలో నిర్వహించిన ప్లీనరీ సమావేశాలు తర్వాత రాజకీయాల్లో మరింత పెనుమార్పులు సంభవించాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అధికార పార్టీ నేతలతో పాటు అనేక మంది సినీ ప్రముఖులు కూడా వస్తున్నారు. ఇక తిరుపతికి చెందిన డైలాగ్ కింగ్ మోహన్ బాబు త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. గతంలో అధికార పార్టీలో పనిచేసిన ఆయన అధికార పార్టీకి దూరమైన సంగతి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇప్పుడు jagan పెరుగుతున్న ఆదరణ, jagan ప్రజా సమస్యలపై పోరాడుతున్న తీరును చూసి డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకుంటున్నారని సమాచారం. జగన్మోహన్ రెడ్డి మరియు మోహన్ బాబు మంచి స్నేహితులు. అదే కాకుండా ఇద్దరు కూడా బంధువులు. అందువల్ల వైసీపీలోకి రావడానికి ముఖ్య కారణంగా కనిపిస్తున్న jagan తండ్రి డాక్టర్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అనుబంధం కూడా మోహన్ బాబు వైసీపీలో చేరడానికి కారణాలుగా కనిపిస్తున్నాయి. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.